ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం కాంతాయ నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీదేవి భాగవత మహత్యం భాగం ఇరవై తొమ్మిది, అధ్యాయం పంతొమ్మిది. సుదర్శనుడి కథ చెప్పుకుంటున్నాం. అధ్యాయం పంతొమ్మిది. కేరళాధిపతి మాటలకు యుధాజిత్తు క్రుద్ధుడయ్యాడు. నీతులు చెబుతున్నావు, బాగానే ఉంది. మాకెవరికీ ఆ మాత్రం తెలియదనుకోకు. యోగ్యులు ఇంతమంది ఉండగా అందరినీ కాదని ఆ కన్యామణి ఒక అయోగ్యుని వరిస్తే చూస్తూ ఊరుకుంటామా? అది న్యాయమేనా? నీకు రుచిస్తుందేమో గాని మేము సహించం. సింహానికి దక్కవలసిన భాగాన్ని నక్క ఎత్తుకుపోవడానికి వీల్లేదు. ఈ కన్యారత్నానికి సుదర్శనుడు అర్హుడు కాదు. విప్రులకు వేదం బలం, క్షత్రియులకు ధనుర్ధానం ధనుర్ధా ధనుర్ధానం బలం. ఇది ఇది నీతి. ఇందులో అన్యాయం ఏమీ లేదు. మరొక్క మాట చెబుతున్నాను, మీరంతా వినండి. క్షత్రియులకు బలమే శుల్కం కనుక బలవంతుడే గ్రహించాలి గాని కన్యామణిని బలహీనుడు గ్రహించడానికి వీలులేదు. కాబట్టి సుబాహుడు పుత్రికా రత్నాన్ని పణంగా పెట్టి స్వయంవరం జరపవలసిందే. మరోలా జరిగితే యుద్ధం తప్పదు. ఈ గర్వోక్తులతో రాకుమారుల్లో కలకలం బయలుదేరింది. వాద వివాదాలు చెలరేగాయి. కత్తులు దూశారు. అంతలోనే శాంతించారు. కూడబలుక్కుని ఒక నిర్ణయానికి వచ్చారు. సభా మధ్యంలోకి సుబాహుణ్ణి పిలిపించారు. హే రాజన్, మేమంతా స్వయంవరానికని వచ్చాం. ఇచ్చా స్వయంవరమని ప్రకటించావు. నీతి తప్ నీతి తప్పడానికి వీలులేదు. నువ్వు అసలు ఏమి చేయదలుచుకున్నావో చెప్పు. సమాహిత చిత్తంతో స్పష్టంగా చెప్పు, దాపరికం వద్దు. మీ అమ్మాయిని ఎవరికి ఇవ్వదలుచుకున్నావు? నీ మనసుకు నచ్చిన వాడెవడు? స్పష్టంగా చెప్పి మా కలహాన్ని వారించు. ముక్తకంఠంగా రాకుమారులందరూ ఇలా అడిగేసరికి సుబాహుడు తన అభిప్రాయం ప్రకటించాడు. రాజపుత్రులారా, మా అమ్మాయి సుదర్శనుని మనసా వరించింది. నేను ఎంతగానో వారించాను, ప్రయోజనం లేకపోయింది. నాకైనా ఈ విషయం స్వయంవరం ప్రకటించాక తెలిసింది. ప్రకటించాక జరిపించాలి కాబట్టి జరిపిస్తున్నాను. ఏం చేయను? మా అమ్మాయి నా మాట వినడం లేదు. సుదర్శనుడు ఏకాకిగా వచ్చాడు. చీకు చింత లేకుండా విడిదిలో కూర్చున్నాడు. నేనే అతడికి ఆహ్వానం పంపలేదు. ఏ దేశానికి రాజని పంపుతాను? సుబాహుడి అభిప్రాయం విన్నాక రాకుమారులు మళ్లీ సమాలోచనలు జరిపారు. ఈసారి సుదర్శన్ని పిలిపించారు. ఒంటరిగా వచ్చాడు. శాంతంగా సౌమ్యంగా వచ్చి కూర్చున్నాడు. రాకుమారులు ప్రశ్నించారు. సుదర్శన రాజపుత్ర సంవాదం. రాజపుత్ర, ఈ ఈ స్వయంవరానికి ఎవరు పిలిస్తే వచ్చావు? అది ఒంటరిగా ఎందుకు వచ్చావు? నీకు సైన్యం లేదు, సచివులు లేరు, కోశం లేదు, బాహుబలం లేదు. ఏమి చేద్దామని వచ్చావు? కన్యామణి కోసం యుద్ధం జరగబోతుంది. మేమంతా సేనా సమేతులమై వచ్చాం. చూస్తున్నావుగా, మరి నీ మాట ఏమిటి? యుద్ధం చేస్తావా? నీ సోదరుడు శత్రుజిత్తు వచ్చాడు, మహాసైన్యంతో వచ్చాడు. అతడికి సహాయంగా తాతగారు యుధాజిత్తు చతురంగ బలాలతో వచ్చాడు. ఉన్న విషయం చెప్పాం. ఇందులో దాపరికం ఏమీ లేదు. తేల్చుకో, ఉంటావో వెడతావో నీ ఇష్టం. నీకా సైన్యం లేదు, ఒంటిగాడివి. ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. ఏం చేస్తావో చెయ్యి, అదేదో త్వరగా చెప్పు. రాకుమారులారా, నిజమే, మీరన్నట్లు నేను ఒంటి ఒంటిగాడినే. నాకు సైన్యం లేదు, బలం లేదు, కోశం లేదు, మంత్రులు లేరు, సహాయకులు లేరు, ఏదీ లేదు, ఎవ్వరూ లేరు. స్వయంవరం విని చూసి పోదామని వచ్చాను. స్వప్నంలో ఆదిపరాశక్తి వైష్ణవి రూపంలో కనిపించి వెళ్ళి రమ్మంది, వచ్చాను. ఇంతకన్నా నాకు ఇక్కడ చేయవలసిన పని ఏది జగదీశ్వరి చెప్పలేదు. ఆవిడ ఏమి సంకల్పించిందో అది జరుగుతుంది, జరిగి తీరుతుంది, సందేహం లేదు. రాజపుత్రులారా, ఆవిడ ఏం సంకల్పించిందో అది జరుగుతుంది, జరిగి తీరుతుంది, సందేహం లేదు. రాజపుత్రులారా, ఈ ప్రపంచంలో నాకు శత్రువు అనేవాడే లేడు. అంతటా జగదంబికనే చూస్తున్నాను. ఒకవేళ నాతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే వారిని ఏం చేయాలో ఆ తల్లి చూసుకుంటుంది. నాకు మాత్రం శత్రుత్వం అంటే ఏమిటో కూడా తెలియదు. ఏది జరగాలో అది జరుగుతుంది. నేను దైవాధీనుణ్ణి. నాకు చింత ఏమిటి? దేవతలకు సమస్త ప్రాణికోటికి శక్తియుక్తులను ప్రసాదించేది ఆ జగన్మాతయే. ఆవిడ రాజును చేయదలుచుకుంటే ఎంతటి నిరుపేదనైనా నిర్ధనుడినైనా క్షణంలో అందలం ఎక్కిస్తుంది. దీనికి తిరుగులేదు. నాకు దిగులు ఎందుకు, చింత ఎందుకు? నేనేమీ అసత్యం చెప్పడం లేదు, బడాయి కాదు. నిజంగా నేను విశ్వసించినది చెబుతున్నాను. హరి హరాదులైన ఆ శక్తి అనుగ్రహం లేనిదే అడుగు కదపలేరు. నేను అశక్తున్నో సశక్తున్నో ఏదైతే అది నాది, దానికేమి గాని నేను ఈ స్వయంవరానికి రావటం మాత్రం కేవలం ఆ జగజ్జనని ఆజ్ఞ వల్లనే. ఆవిడ ఏమి చేయాలనుకుంటుందో అది చేస్తుంది. నాకైతే ఏ ఆలోచన లేదు, ఏ బెంగ లేదు, ఏ ఆశ లేదు. జయ పరాజయాలు రెండూ సమానమే. పొంగను కుంగను, అనుబంతైనా సిగ్గుపడను. మధ్యలో నాకెందుకు ఈ గోల? సిగ్గుపడాల్సి వస్తే ఆవిడే పడుతుంది. నేనున్నది ఆవిడ అధీనంలోనే కదా మరి. ఈ ప్రసంగంతో రాకుమారుల మనసుల్లో ఒక పరివర్తన వచ్చింది. తమలో తాము వితర్కించుకున్నారు. కొంతసేపు చర్చించుకున్నారు. కడపటికిలా అన్నారు. సాధుపురుష, నువ్వన్నది సత్యం. మేమంతా నీ మాట నమ్ముతున్నాం. కానీ యుధాజిత్తు నిన్ను సంహరించాలి అనుకుంటున్నాడు. నీ మీద సద్భావంతో ఈ మాట చెబుతున్నాం. అటుపైన నీ ఇష్టం. నీ మనసుకు ఏది తోస్తే అది చెయ్యి. మిత్రులారా, వారందరూ మరి నీ మీద సద్భావంతో ఈ మాట చెబుతున్నాం, అటుపైన నీ ఇష్టం అని మనస్సుకి ఏది చో ఏది తోస్తే అది చెయ్యని చెప్పారు.
మిత్రులారా, నా మీద దయతలిచి నిజం చెప్పారు, సంతోషం. కానీ మృత్యు అనేది ఎవరికి పడితే వారికి, ఎప్పుడు పడితే అప్పుడు, ఎవడు పడితే వాడు ఇవ్వగలిగింది ఇప్పించగలిగింది కాదు. ఈ జగత్తంతా దైవాధీనం. చావు పుట్టుకలు దైవాధీనాలు. ఏ జీవుడు తనకు తాను నిర్దేత కాడు. స్వతంత్రుని అనటానికి ఎవరికీ వీలులేదు. కర్మానుసారంగా జీవితాలు నడుస్తుంటాయి. తత్వం తెలిసిన పండితులు కర్మను మూడు విధాలుగా విభజించారు. సంచితం, వర్తమానం, ప్రారబ్ధమని వాటి పేర్లు. జగత్తంతా కాలకర్మ వశంగా నడుస్తుంది. కాలం మూడనిదే దేవుడైనా మానవుని చంపలేడు. అతడు హంతకుడు నిమిత్తమాత్రులు. కాలం సనాతనం, అదే కర్త. మా తండ్రి గారిని అడవిలో సింహం చంపింది. అలాగే మా తాతగారిని శూరసేన మహారాజు యుధాజిత్తు సంహరించాడు. వీరిద్దరూ నిమిత్తమాత్రులు. కాలమే వారిద్దరిని తీసుకుపోయింది. బతకాలని కోటి ప్రయత్నాలు చేసినా కాలయోగం కలిసి రాకపోతే ఎవడూ బతకడు. కలిసి వస్తే ఏ ప్రయత్నము లేకపోయినా ఎన్ని ఆపదలు ఎదురైనా వేల సంవత్సరాలు జీవిస్తారు. కాబట్టి నేను యుధాజిత్తుకి భయపడేది లేదు. దైవమే పరతత్వమని, సర్వోత్కృష్టమని దృఢంగా నమ్మి స్థిరంగా ఉన్నాను, స్థిమితంగా ఉన్నాను. దేవీ నామస్మరణం నిత్యం చేసుకుంటున్నాను. నాకు ఏది శుభమో అది ఆవిడ కలిగిస్తుంది, ఏది అశుభమో అది తొలగిస్తుంది. సంచిత కర్మం పూర్ణార్జితం ఏదైనా శుభం కాని అశుభం కాని అనుభవించాల్సిందే కదా. అది మనం చేసుకున్నదే. మనం చేసుకున్న దానికి మనం దుఃఖించడమేమిటి? ఒకసారి ఆలోచించండి. సకర్మ ఫలంగా దుఃఖాన్ని పొంది పైకి కనిపించే నిమిత్త కారణం మీద వైరం పెట్టుకోవడం, శత్రుత్వం పెంచుకోవడం తెలివి తక్కువతనం కాదు. అందుచేత సావస్కుల సావ వయస్కులారా, నాకు వైరము, దుఃఖము, భయము ఇలాంటివి తెలియవు. అందుకే నిర్భయంగా నిశంకగా మీ మధ్యకు వచ్చాను. స్వయంవరం చూడటానికి ఒంటరిగా వచ్చాను. చండికాదేవి ఆజ్ఞపై వచ్చాను. కానివ్వండి, జరగవలసింది జరుగుతుంది. నాకు ఆ దేవియే ప్రమాణం, మరొకటి ఏదీ నాకు తెలియదు. ఆవిడ సుఖాలు ఇస్తే సుఖాలు, దుఃఖాలు ఇస్తే దుఃఖాలు, ఇంతే, మరోలా జరగదు. యుధాజిత్తు సుఖాలు పొందితే పొందనివ్వండి, నాకు అతడితో వైరం లేదు. ఒకవేళ ఎవరైనా నాతో వైరం పెట్టుకుంటే దానికి తగ్గ ఫలం అనుభవిస్తాడు. జనమేజయ, సుదర్శనుడి ప్రసంగానికి రాకుమారులందరూ సంతృప్తి చెందారు. ఎవరు విడిది మందిరాలకు వారు వెళ్ళిపోయారు. మరునాడు శుభముహూర్తాన సుబాహుడు వీరందరినీ స్వయంవర మండపంలోకి ఆహ్వానించాడు. విశాలమైన సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా అలంకరించారు. పైని చెంకీలు, చాందినీలు, చుట్టూ రకరకాల పూలదండలు, అగరు ధూపాలు, నేల అంతటా విలువైన తివాసీలు. స్వయంవర సభామండపం సుగంధ పరిమళాలతో ఘుమఘుమలాడుతుంది. అటు ఇటు సో సూత్ర పట్టినట్టు పరస్పరాభిముఖంగా సముచిత సువర్ణ సింహాసనాలు, వాటిపై మణిఖచిత మహా మహాస్థరణాలు.
బాలీసులు, పాదపీఠికలు, ఇరువైపులా రత్నాభరణాల మృదురవాలతో వింజామరలు వీస్తూ సుందరాంగుల మధ్యలో కంబళీ పరిచిన విశాలమైన పడవ నడవ విశాలమైన నడవ. రాకుమారులు సర్వాభరణ భూషితులై ఒక్కొక్కరే ఠీవీగా వస్తున్నారు. ముఖద్వారం దగ్గర చేటి ఘన ఘన పరివృతులై ఉన్నతాధికారులు స్వాగతం పలుకుతున్నారు. సాదరంగా తోడ్కొని వచ్చి నియత సింహాసనాలను అలంకరింపజేస్తున్నారు. సింహాసనాలలో సింహాసనాలలో రాకుమారులు దివ్య విమానాలలో దేవతల్లా విరాజిల్లుతున్నారు. కన్యామణి ఎప్పుడు వస్తుందా, ఎవరిని వరిస్తుందా, భాగ్యశాలి ఎవరా అని ఆశగా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. సుదర్శనుని మెడలోనే కనుక దండ వేస్తే వివాదం చెలరేగక మానదు, యుద్ధమూ తప్పదు అని మనసులలో మల్లగుల్లాలు పడుతున్నారు. మంగళవాద్య ఘోష ఒక్కసారిగా మిన్నుముట్టింది. సుఖీజనం వెంటరాగా కాశీ రాజపుత్రి శశికళ శశికళలాగా వేదికపైకి వచ్చి తండ్రి సన్నిధిలో నిలబడింది. అభ్యంగన స్నానం చేసిన కురులు తుమ్మెద రెక్కల్లాగా కదలాడుతున్నాయి. సన్నని మేల్ముసుగులోంచి రత్నాభరణాలు మిలమిలలాడుతున్నాయి. క్షౌమ వాసో విరాజిత శరదిందు చంద్రికలా ఉంది. మధూక మాలిక పట్టుకుని నిలబడింది. వివాహోచితమైన అలంకరణతో సాక్షాత్తు క్షీర సముద్రరాజ తనయలా ఉంది. రవంత చింతా వ్యాకులిత చిత్తయై కనిపిస్తుంది. సుబాహుడు మృదు గంభీరంగా పలికాడు. సౌభాగ్యవతి శశికళ, మండప మధ్య భాగంలోకి పద. అటు ఇటు బారులు తీరి భూపతులు బంగారు గద్దెలపై విరాజమానులై ఉన్నారు. చూడు, మన ఆహ్వానం మన్నించి వివిధ దేశాల నుంచి వచ్చేశారు. అందరూ గుణవంతులు, రూపవంతులు, ఉత్తమ క్షత్రియ వంశాల్లో పుట్టినవారు. వీరిలో నీ మనసుకు నచ్చిన రాకుమారుని వరించు తల్లి. నీ ఇష్టమే ఇష్టం. ఇది నీ ఇచ్చా స్వయంవరం అన్నాడు. మితభాషిణి అయిన శశికళ తండ్రితో లలితంగా సంభాషించింది. తండ్రి, ఈ రాకుమారుల దృష్టిపథంలోకి నేను వెళ్ళను, క్షమించు. అది వేశ్యల పని. కాముకులై వీరంతా నన్ను ఆపగా చూడటం నేను భరించలేను. వరుడు కాదగిన వ్యక్తి ఎవరో అతడు ఒక్కడే నన్ను చూడాలి. అందరూ చూసేటట్టయితే నా సతీత్వం ఏమవ్వాలి? ఇది ధర్మశాస్త్ర విరుద్ధం కాదా? నన్ను చూసి వీరంతా మనసుల్లో ఏమి సంకల్పించుకుంటారో, ఏమేమి ఊహించుకుంటారో మనం గ్రహించలేమా? దండ పట్టుకుని స్వయంవర స్వయంవర సభామండపంలోకి కన్యాకామిని వెళ్ళింది కదా అంటే ఆ క్షణంలో కులట వేశ్య అయిపోయినట్టే. వారస్త్రీ విపణీ వీధికి వెళ్ళి అక్కడ వేచి ఉన్న పురుషులను పరిశీలించి గుణగుణాలను ఎలా తెలుసుకుంటుందో ఇది అంతే కదా. స్థిరచిత్తం లేని వైశ్య కాముకుల్ని చూసినట్టు నేను వీరందరినీ తిలకించనా? స్వయంవరం అంటూ ఓ ఏ పెద్దలు ఎప్పుడు ఆచారం పెట్టారో గాని ఇది నాకు సుతరాము ఇష్టం లేదు. నేను దీన్నిప్పుడు తిరస్కరిస్తున్నాను. నాకు కావలసింది పత్ని పత్నిత్వం.
తండ్రి, నేను సుదర్శనుడికి మనసిచ్చాను, సర్వాత్మనా వరించాను. అతన్ని తప్ప మరెవరిని పరిణయమాడను. నా శుభం కోరేవాడైతే మంచి ముహూర్తం పెట్టించి వివాహ విధిగా నన్ను అతడికి కన్యాదానం చెయ్యి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇరవై తొమ్మిదవ భాగం సంపూర్ణం. పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. నెక్స్ట్ అధ్యాయం చాలా ఉంది, తర్వాత చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.